అమరావతి ఇన్నర్ రింగ్ రోడ్డు కేసులో రెండో రోజు సిఐడి విచారణకు tdp జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ హాజరయ్యారు. చెప్పిన సమయానికంటే ముందుగానే లోకేష్ తాడేపల్లిలోని సిట్ కార్యాలయానికి చేరుకున్నారు. ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు విచారణ కొనసాగనుంది. న్యాయవాది గింజుపల్లి సుబ్బారావుతో కలిసి లోకేష్ సిఐడి విచారణకు హాజరయ్యారు. న్యాయస్థానం ఆదేశాల మేరకు నిన్న మంగళవారం తొలి రోజు 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు లోకేష్ను సిఐడి అధికారులు విచారించారు. సిఐడి అడిగిన దాదాపు 50 ప్రశ్నలకు tdp నేత సూటిగా సమాధానం చెప్పారు. ఇన్నర్ రింగ్ రోడ్డుతో సంబంధం లేకుండా ఎక్కువ ప్రశ్నలు హెరిటేజ్ గురించే సిఐడి అడిగిందని విచారణ అనంతరం యువనేత తెలిపారు. మిగిలిన ప్రశ్నలకి కూడా నిన్నే సమాధానం చెప్తానన్న సిఐడి అంగీకరించలేదు. తాను న్యాయవాదులతో సంప్రదించేందుకు ఢిల్లీ వెళ్లాల్సి ఉన్నందున ఆలస్యమైనా సరే మిగతా ప్రశ్నలు అడగాలని లోకేష్ కోరారు. న్యాయస్థానం ఆదేశాల మేరకు 5 గంటలకే విచారణ ముగించాల్సి ఉన్నందున ముగిస్తున్నామని సిఐడి చెప్పుకొచ్చింది. తన అంగీకారంతోనే 5 గంటల తర్వాత కూడా విచారణ కొనసాగించామని కోర్టుకు తెలియజేయొచ్చు కదా అని లోకేష్ మైండ్ బ్లోయింగ్ ట్విస్ట్ ఇవ్వడంతో అధికారులు కూడా బిత్తరపోయారు అని తెలుస్తోంది. విచారణను ఎలా తప్పించుకోవాలని ఎన్నో రకాల ఎత్తులు వేసే వాళ్ళు ఉన్న పరిస్థితుల్లో లోకేష్ ఇలా అడగడం ప్రాధాన్యతని సంతరించుకుంది. ప్రశ్నలు తయారు చేసుకోవాల్సి ఉన్నందున నేడు కూడా విచారణకు రావాలని సిఐడి కోరారు. నిన్న విచారణ ముగిశాక మళ్లీ 41A notice జారీ చేసి నేడు కూడా విచారణకు రమ్మని సిఐడి ఆదేశించింది. అయితే లోకేష్ రెండో రోజు సిఐడి విచారణలో మైండ్ బ్లోయింగ్ ట్విస్టులు ఇస్తూనే ఉన్నారని సమాచారం. ఏ నేరమూ చేయకుండా తీసుకెళ్లి విచారిస్తే ఇలానే ఉంటుందని పలువురు విశ్లేషిస్తున్నారు.